వెన్నెలో వెన్నెల.
పాఠశాలకు అందిస్తాం.
వెన్నెలో వెన్నెల.
పాఠశాల పనితీరు ఆఫీసుకు అందిస్తాం.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
పాఠశాల పనితీరు ఆఫీసుకు అందిస్తాం.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
సిఆర్పీలంటే మేము వెన్నెలా, మా బ్రతుకంతా చీకటాయ వెన్నెలా.
రావణ చందనాలు వెన్నెల, సీఎం సార్కు వందనాలు వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల, రేవంత్ వందనాలో వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల, రేవంతన్నకు వందనాలు వెన్నెల.
బడిలోని పిల్లలకు ఆటలు నేర్పిస్తాము.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
పోటీలు పెడతాము.
వెన్నెలో వెన్నెల.
క్రమశిక్షణతో పాటు వ్యాయామం నేర్పిస్తాం.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
పీఈటీలంటే మేము వెన్నెల, వెన్నెల.
రామణ చందనాలు వెన్నెల, సీఎం సార్కు వందనాలు.